శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
గురుదేవో మహేశ్వరః.
గురుదేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు మనము ఒక విద్య గురించి, గొప్పతనం గురించి ఒక శ్లోకం నేర్చుకుందాం. విద్య యొక్క గొప్పతనం గురించి ఒక శ్లోకము నేర్చుకుందాం. చెప్పండి, చెప్పండి. నచోర హార్యం
నచోర్యహార్యం
నచోర హార్యం
నచోర్యహార్యం నచోర హార్యం
నచోర హార్యం నచ రాజ హార్యం
నచ రాజహార్యం
న భ్రాతృ భాజ్యం నచ భారకారీ
న భ్రాతృ భాగ్యం నచ భాగకారి
నచ భారకారీ
నచ భాగకారి భార కారి
భార కారీ వ్యయే కృతే
వ్యయే కృతే
వర్ధత ఏవ
వర్ధతవేయ
వర్ధత ఏవ
వర్ధతవేవ
వర్ధత ఏవ
వర్ధత ఏవ నిత్యం వ్యయే కృతే వర్ధత
నిత్యం వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం
ఏవ నిత్యం
విద్యాధనం
విద్యాధనం
సర్వధన ప్రధానం
సర్వధన ప్రధానం
వ్యయే కృతే
వ్యయే కృతే
వర్ధత ఏవ
వర్ధత ఏవ నిత్యం
నిత్యం విద్యాధనం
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 సర్వధన ప్రధానం
సర్వధన ప్రధానం సర్వధన ప్రధానం.
సర్వధన ప్రధానం అనగా విద్య విద్య ఎలాంటిది?
మంచిది.
విద్య నచోర హార్యం, చోరు చోరులనగా దొంగలు, దొంగల చేత దొంగలించబడదు, దొంగల చేత దొంగలించబడదు.
మంచిది. నచోర్య దొంగిలించబడదు.
నచరాజహార్యం, రాజుల చేత అంటే అధికారుల చేత తీసుకోబడదు, గుంజుకోబడదు. అవునా?
నభ్రాతృభాజ్యం, అన్నదమ్ములు ద్రవ్యం ఉంటుంది, డబ్బులు ఉంటాయి కదా. నా దగ్గర ఉంటే నాకు ఒక రూపాయి ఉందనుకో, నాకు ఒక రూపాయి, నాకు ఒక రూపాయి, నాలుగు రూపాయలు అని తీసుకుంటారు నలుగురు. కానీ ఈ విద్య అనేటువంటి విద్య ఉంది, చదువు ఉంది కదా, ధనము అన్నదమ్ముల చేత పంచుకోబడదు. నభ్రాతృభాజ్యం నచ భారకారి, భారకారి బరువుగాను, బరువుగానటువంటి ధనం ఇది, అవునా? ఒకటి డబ్బులు ఉన్నాయనుకో, బియ్యం ఉన్నాయనుకో, అవునా, ఏవో ఏవో సహాయం ఉంటుందనుకో, మోసుకొని వెండి బంగారం ఉందనుకో, మోసుకొని బరువు ఉంటుంది. కానీ ఈ చదువు నువ్వు ఎంత చదివినా నీకు బరువు కాదు, అవునా? నచ భారకారి వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం. వ్యయే కృతే అంటే నువ్వు ఎంత ఖర్చు పెట్టినా సరే, అవునా, ఖర్చు పెట్టినా కొద్దీ ఏమవుతుంది, ఖర్చు పెట్టినా మళ్ళీ పెరుగుతుంది. వ్యయే కృతే వర్ధత పెరుగుతుంది. వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. కనుక అన్ని ధనములలోకెల్లా విద్యాధనము ప్రధానమైనటువంటిది, గొప్పదైనటువంటిది. ఒక విద్య వల్ల ఈ విద్యను నేర్చుకున్నట్టయితే ఎవరికి దానం చేసినా తరగనటువంటిది, అవునా, ఎవరికైనా ఇచ్చినా కూడా చెప్పినా కూడా పోనటువంటిది, ఎవరి చేత కూడా గుంజుకోబడదు, ఎవరి చేత తీసుకోబడదు, దాన్ని కాపాడవలసిన అవసరం లేదు.
స్మైల్.
ఎవరికి చెప్పినా సరే అది అభివృద్ధి చెందుతుంది. కనుక ఇది విద్య యొక్క గొప్పతనము.